ముప్పైవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభైవ వచనము. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. సహోదరి సహోదరులారా, దేవుని వాక్కు ఎంతో శక్తి గలది. దేవుని వాక్కు అంటే ప్రభు మాటలే. దేవుని వాక్యాన్ని ప్రతిదినము ధ్యానించే వ్యక్తి ధైర్యంగా ఉంటాడు. ఆ వాక్కు మనకి గొప్ప నిరీక్షణను కలుగజేస్తుంది. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించడం అలవాటు చేసుకోవాలి. దేవుని వాక్కుని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటాడు. మన పరిస్థితికి తగ్గట్టుగా ప్రభు మనతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ ఆదరిస్తూ ఉంటాడు. ఈ లోకంలో మనకు ఎదురయ్యే సమస్యల వలన మనం బాధపడుతూ లోలోపల కృంగిపోతూ ఉంటాము. ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో ప్రభువు ఆ వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ మనలో నెమ్మది కలిగిస్తూ ఉంటాడు. మనం బలహీనంగా ఉన్నప్పటికీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ప్రభువు వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తూ ఉంటాడు. ప్రభు మనకు ఇచ్చే ధైర్యము, ఆ నిరీక్షణ మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది. గందరగోళ పరిస్థితులలో కూడా ఎంతో నెమ్మదిని కలిగిస్తుంది. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించే వారముగా మేము ఉండాలి తండ్రి. ఎన్ని పనులు మాకు ఉన్నప్పటికీ వాక్యాన్ని అశ్రద్ధ చేసే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. మీరు మాతో మాట్లాడతారు అనే ఆసక్తితో మేము వాక్యాన్ని ధ్యానించాలి తండ్రి. ఆ వాక్కు ద్వారా మీరే మాతో మాట్లాడండి ప్రభువా. మా ఆలోచనలను, మాటలను, క్రియలను మీ వాక్కు ద్వారా సరిచేయండి తండ్రి. బలహీనంగా ఉన్న మమ్మల్ని మీరే వాక్కు ద్వారా బలపరచండి ప్రభువా. మా ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు తండ్రి. మీరే మాతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ మీ పట్ల గొప్ప నిరీక్షణను కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.